సూపర్ హిట్ సాంగ్స్ రీమిక్స్ చేయటం ఒక పద్ధతి అయితే, ఆల్రెడీ సూపర్ హిట్ అయిన ప్రైవేట్ songs తీసుకుని సినిమాలో సిచ్యువేషన్ కి తగ్గట్టు వాడుకోవటం మరో స్టైల్. టాలీవుడ్ లో ఎక్కువగా ట్రెండ్ అవుతోంది ఇదే. తమన్, దేవిశ్రీ ప్రసాద్ నుండి స్టార్ట్ చేస్తే నిన్నగాక మొన్నొచ్చిన కుర్ర సంగీత దర్శకుల వరకు అందరి ఫోకస్ ఫోక్ songs పైనే ఉంది ఇప్పుడు.
లవ్ స్టోరీలోని సారంగదరియా అనే పాట ఎప్పట్నుంచో తెలంగాణ పల్లెల్లో మారుమోగుతూనే ఉంది. దాన్నే తీసుకుని సినిమాలోని కథకు అనుగుణంగా రాశారు సుద్దాల అశోక్ తేజ. అలాగే అలవైకుంఠపురంలో రాములో రాములా పాట కూడా జానపదమే. దాన్ని మోడర్నైజ్ చేసి రాశారు లిరిసిస్ట్ కాసర్ల శ్యామ్. ఆ మధ్య పలాస పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో వచ్చిన నాది నకిలీసు గొలుసు మూలం ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఉంటుంది. ఎన్నో ఏళ్లుగా అక్కడి పాట ఫేమస్. అలాగే బోనాల సమయంలో వచ్చే నువ్వు పెద్ద పులి నెక్కినావమ్మో పాటని చల్ మోహన్ రంగా సినిమాలో నితిన్తో రీమిక్స్ చేశారు థమన్. ఇక మగధీరలో
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
ఏం పిల్లో ఎల్దమొస్తావా ట్యూన్ హిట్ అవడంతో పాటు వివాదమూ అయింది. ఈ ఫోక్ songs పై ఫోకస్ చేయడంలో పవన్ అందరికంటే ముందుంటారు. తమ్ముడులో తాటి చెట్టెక్కలేవు నుంచి ఖుషీలో బైబయ్యే బంగారు రమణమ్మ, జానీలో నువ్వు సారా తాగుడు మాను లింగం, అత్తారింటికి దారేదిలో కాటమరాయుడా వరకు ఎన్నో ప్రైవేట్ songs తన సినిమాలతో మరింత ఫేమస్ అయ్యేలా చేశారు పవర్ స్టార్. మొత్తానికి ఇదే ఇప్పుడు ట్రెండ్. అందుకే అంతా అలా ఫాలో అయిపోతున్నారు.